అనగానే మీకు ఫార్టీ పర్సెంటే కదా మేడం ఉన్నవి షేర్స్ అనగానే, సిద్ధార్థకు ఉన్నది ఫార్టీయే కదా, మాకు సిక్స్టీ పర్సెంట్ అనేసరికి మేడం లేరు కదా, మేడం ఎప్పుడో వెళ్ళిపోయారు, ఆవిడ ట్వంటీ పర్సెంట్ షేర్స్ రన్నింగ్లో లేవు అని చెప్పనేసరికి మేడమా, ఎవరి మేడం అని చెప్పి ఆలోచిస్తూనే సరే నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇవ్వండి, ఏ విషయమైనా నేను తేల్చుకుంటాను అని చెప్పి ఇంకా కావి కాస్త వచ్చి క్యాబిన్లో కూర్చుంటుంది. మేనేజర్ గారిని పిలి శృతి అని చెప్పనేసరికి శృతి కాస్త వస్తుంది. వచ్చేసరికి ఏంటి ఏంటి మేడం అని చెప్పాను కానీ మనకి సిక్స్టీ పర్సెంట్ షేర్స్ కదా, ఇంట్లో వాళ్ళందరికీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి, మిగిలిన ట్వంటీ పర్సెంట్ షేర్స్ ఎవరి పేరు మీద ఉన్నాయి అనగానే సుభాష్ గారు వాళ్ళ అమ్మాయి పేరు మీద ఉన్నాయి మేడం అని చెప్పనేసరికి వాట్, ఏంటి మా మామయ్య గారికి అమ్మాయి ఉందా అని చెప్పాను కానీ అవును రాజ్ సార్ కన్నా పెద్ద ఆవిడ ఉంది అని చెప్పనేసరికి ఏంటి ఆయనకి హక్కుందా, ఇప్పుడు వరకు నాకు ఆ విషయం తెలియదే అని చెప్పాను కానీ అది చాలా ఇష్యూ అయింది మేడం, ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చాలా ప్రాబ్లం అయింది, సో అప్పుడే ఆవిడ ఇంట్లోంచి వెళ్ళిపోయారు అని చెప్పాను కానీ అసలు ఏం జరిగిందో చెప్పగలరా మేనేజర్ గారు అని చెప్పనేసరికి అది మీకు పూర్తి వివరణ కావాలంటే సుభాష్ గారిని అడిగితే మీకు వివరంగా తెలుస్తుంది మేడం, మీ కుటుంబంలో ఏం సమస్యలున్నాయో నాకు పూర్తిగా అయితే తెలియదు కదా, వాళ్ళు వీళ్ళు చెప్తే వినడమే తప్ప పూర్తిగా క్లుప్తంగా అయితే నాకు తెలియదు అని చెప్పనేసరికి ఇంకా వెంటనే సుభాష్కి ఫోన్ చేస్తుంది కావ్య. ఫోన్ చేసేసరికి ఏంటమ్మ కావ్య అర్జెంటుగా కలవాలి అన్నావు అనగానే మీరు నన్ను కూతుర్లా చూసుకుంటారా కోడల్లా చూసుకుంటారా మామయ్య అని చెప్పాను కానీ నువ్వు పేరుకి కోడలువైనా నా కూతురు లాంటి దానివే అని చెప్పనేసరికి మరి నేను మీ కూతురు లాంటి దాన్నైతే మీ అసలు కూతురు ఎక్కడుంది మామయ్య అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సుభాష్. ఏంటమ్మ కావ్య ఏమంటున్నావు అనగానే అవును మామయ్య మీకు కూతురు ఉండేదంట కదా, తనకే కదా ట్వంటీ పర్సెంట్ షేర్స్ ఉన్నాయంట కదా, ఇప్పుడు ఆ షేర్స్ మనకు చాలా ఇంపార్టెంట్, షేర్స్ కాదు తన మద్దతు మనకు చాలా ఇంపార్టెంట్, అసలు ఎందుకమ్మా అంత హడావిడిగా వెళ్ళావు అనేసరికి మొత్తం సిద్ధు క్రియేట్ చేసిన సిద్ధార్థ్ క్రియేట్ చేసిన ప్రాబ్లం మొత్తం వివరించి చెప్తుంది. చెప్పేసరికి సుభాష్ కాస్త ఒక్కసారిగా షాక్ అవుతాడు. తను ఎక్కడుందో ఏంటో తెలియనప్పుడు తన మద్దతు మనకెలా వస్తుంది, పైగా మన కుటుంబం ఇంట్లోంచి బయటికి గెంటేసిందని కోపంగా కూడా ఉంది తను, అసలు తను ఎక్కడుందో ఏంటో కూడా తెలియదు కావ్య అని చెప్పనేసరికి సరే తన ఫోటో ఇవ్వండి, నేను అప్పుకు చెప్పి తను ఎక్కడుందో ఏంటో ఎంక్వైరీ చేయిస్తాను అని చెప్పాను కానీ తన ఫోటో నా దగ్గర చిన్న పాస్పోర్ట్ ఫోటో మాత్రమే ఉందమ్మా, అది నా కూతురంటే నాకు ప్రాణం, వాళ్ళమ్మకి రాజు అంటే ప్రాణం అంటే నాకు నా కూతురంటే ప్రాణం. తన జ్ఞాపకంగా తన ఫోటోని నా వాలెట్లో పెట్టుకుని తిరుగుతాను, ఒక్క నిమిషం అని చెప్పి తన వాలెట్లో ఉన్న ఫోటోని కాస్త తీసి ఇచ్చేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ఈవిడ ఈవిడ మీ కూతురు అని చెప్పనేసరికి, ఏంటమ్మ కావ్య రేవతి నీకు తెలుసా అని చెప్పాను కానీ తన పేరు రేవతి కదా అని చెప్పి మీ పేరు అనగానే రేవతి అని చెప్పింది. జ్ఞాపకం తెచ్చుకుంటుంది. మామయ్య ఎక్కడున్నారో నాకు తెలుసు మామయ్య అని చెప్పనేసరికి, నీకు తెలుసా? ఇన్ని రోజులు మేము ఎంత వెతికినా మాకెవరికీ కనిపించలేదు, నీకెలా తెలుసమ్మా అనగానే మొన్న స్వప్నక్కను కాపాడారు అని చెప్పాను కదా మామయ్య, కాపాడింది ఈవిడే. మన కుటుంబంలో వాళ్ళందరి గురించి అడిగారు, ముఖ్యంగా అపర్ణత్తయ్య గారి గురించి అడిగితే కుటుంబం గురించి కదా అని నేను పెద్దగా పట్టించుకోలేదు. పైగా యామిని పెట్టిన టెన్షన్లో స్వప్నక్క బాగా కంగారు పడిపోయింది, అందుకే ఆవిడని వివరించి అడగలేదు అనగానే పదమ్మ వెళ్దాము అని చెప్పి ఇంకా సుభాష్ కావ్య ఇద్దరు కలిసి బయలుదేరి వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకా నేరుగా సుభాషే తలుపు కొడతాడు. తలుపు కొట్టేసరికి తలుపు తీస్తుంది. నాన్న మీరా, ఏంటమ్మా ఇది, అసలు నువ్విక్కడ ఉన్నావన్న సంగతి కూడా మాకు తెలీదు, ఆ రోజు వెళ్ళిపోయావు, మళ్ళీ ఇప్పటి వరకు ఈ తల్లిదండ్రులు నీకు గుర్తు రాలేదా అని చెప్పాను. కానీ ఆ రోజే చనిపోయాను అని చెప్పేశారు కదా నాన్న, నేను చేసిన తప్పు వల్ల, మరి మళ్ళీ నేను గుర్తు రాలేదా అంటూ ఎలా మాట్లాడుతున్నారు నాన్న అని చెప్పాను. కానీ ఆవేశంలో కన్నవాళ్ళుగా ఒక మాట అనే హక్కు అధికారం మాకు లేదా, మళ్ళీ నువ్వు మా ఇంటికి వచ్చే ప్రయత్నం ఎందుకు చేయలేదు అని చెప్పనేసరికి ప్రయత్నం చేద్దామని అనుకున్నాను, కానీ మళ్ళీ నేను రావడం వల్ల ఇంట్లో ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే అది నాకు జీవితాంతం ఒక మాయని మచ్చలా ఉండిపోతుందన్న ఉద్దేశంతోనే నేను మళ్ళీ ఆ ఇంటి గడప తొక్కే ప్రయత్నం చేయలేదు అని చెప్పనేసరికి, అసలు నేను ఇక్కడే ఉంటున్నానన్న విషయం నీ మీకెలా తెలుసు నాన్న అని చెప్పాను. కానీ నేనే చెప్పాను వదినా అంటూ కావ్య కాస్త ఎంటర్ అవుతుంది. కావ్య అని చెప్పాను కానీ మీరు నాకు నిన్న మాట్లాడినప్పుడే అనుమానం కలిగింది, కానీ ఎవరో ఏంటో మా స్వప్నక హడావిడి పెట్టేసరికి మిమ్మల్ని వివరించి అడగలేకపోయాను. మావి మాకుప్పుడు సమస్య వచ్చింది వదిన, ఆ సమస్యను తీర్చే బాధ్యత మీదే, తీర్చవలసిన అవసరం కూడా ఉంది అని చెప్పనేసరికి ఏంటా సమస్య అని చెప్పాను. కానీ మొత్తం చెప్పుకొస్తుంది కావ్య. ఇప్పుడు మరి రాజు ఎక్కడుంటున్నాడు అనగానే ఆయన నాకు ప్రపోజ్ చేయాలని అనుకుంటున్నాడు, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అనగానే సరే నాకు ఒక ఆలోచన వచ్చింది, ఇదంతా ఎవరో కావాలని నిన్ను ఇరికించడం కోసం చేస్తున్నారని అనిపిస్తుంది, అందుకోసమనే రాజుని ఎలాగా నీ భర్తగా అనుకుంటున్నావు, రాజు ఎలాగా నీ భర్తే కాబట్టి తర్వాత వాడికి గతం గుర్తొచ్చినా గుర్తు రాకపోయినా తనే ఎండి కాబట్టి సో తననే ఎండీగా ప్రకటిస్తే బాగుంటుంది కదా అని చెప్పనేసరికి, కానీ దానికి ఆయన ఒప్పుకుంటారా అని చెప్పాను. కానీ ఒప్పించే బాధ్యత నీదే కావ్య అని చెప్పాను. కానీ సరే వదినా అని చెప్పి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే రాజుని ఇంటికి రమ్మని చెప్తుంది. ఇంటికి రమ్మనగానే రాజ్ కాస్త ఇంటికి బయలుదేరి వస్తాడు. బయలుదేరి వచ్చేసరికి ఏంటి కళావతి గారు అర్జెంటుగా రమ్మన్నారు అనగానే, నేను మీ విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నాను, అది మీకు చెప్పి నిర్ణయాన్ని చెప్పాలా లేదంటే నిర్ణయం తీసేసుకోమంటారా అని చెప్పనగానే, నా జీవితమే మీరైనప్పుడు నిర్ణయం తీసుకోవడానికి నాకు చెప్పవలసిన అవసరం లేదు అన్నట్టు మనసులో అనుకుంటాడు. చెప్పండి అని చెప్పనేసరికి మీ ఇష్టం కళావతి గారు అని చెప్పాను కానీ అయితే రండి అని రాజు చేతిని కాస్త పట్టుకుని కావ్య తన గదిలోకి తీసుకువెళ్తుంది. గదిలో బెడ్ మీద ఉన్న సూట్ కాస్త వేసుకోమని చెప్తుంది. ఈ సూట్ వేసుకోండి అని చెప్పాను కానీ ఎందుకు అని చెప్పాను కానీ మరి నిర్ణయం తీసుకోమన్నప్పుడు మీరు మాట్లాడకూడదు కదా, నా నిర్ణయాన్ని బయటికి చెప్పినప్పుడే కదా మీరు ఆశ్చర్యపోవాలి అని చెప్పాను కానీ సరే అని సూట్ వేసుకుని రెడీ అవుతాడు. ఆఫీస్కి వెళ్ళొస్తాం అత్తయ్య అని చెప్పాను కానీ సరే అని ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత రేవతి కాస్త అట్నుంచి అటే వస్తుంది. వచ్చేసరికి ఇంకా రాజుని చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఆల్రెడీ అందరికీ కావ్య చెప్తుంది, మీ పేరు రామ్ కాదు రాజ్, నేనే మీ పేరు మార్చాను, మీకేమన్నా అభ్యంతరం ఉందా అని చెప్పాను కానీ లేదు అని చెప్తాడు ఇంకా రాజ్ అయితే. ఎందుకంటే వాళ్ళందరికీ అలవాటు అయిన పేరు అదే కదా, సో అందుకని చెప్తుంది కావ్య. ఎప్పుడైతే ఏంటి మేడం ఏం నిర్ణయం తీసుకున్నారు అని చెప్పాను కానీ ఆ నిర్ణయం ఏంటో నేను చెప్తాను అంటూ రేవతి కాస్త ఎంట్రీ ఇచ్చేసరికి మేనేజర్ మేడం మీరా అని చెప్పాను కానీ అవును నేనే, రాననుకున్నారా అని చెప్పాను కానీ లేదు మేడం అని చెప్పనేసరికి రెండు రండి అని చెప్పాను కానీ నేను చెప్తాను, ఆ ట్వంటీ పర్సెంట్ షేర్స్ నా దగ్గర ఉన్నాయి కదా షేర్ హోల్డర్స్ మీరందరూ అని చెప్పాను కానీ అవును మేడం అని చెప్పాను కానీ అందుకే నా తమ్ముడిగా రాజ్నే ఎండీగా కూర్చోపెట్టాలనుకుంటున్నాను అని చెప్పి రాజ్ని కాస్త ఎండీ సీట్లో కూర్చోబెడుతుంది. ఇంకా రేవతి అయితే ఏంటి కళావతి గారు అని చెప్పాను కానీ అవునండి, ఈ రోజు నుంచి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి మీరే ఎండి, తను ఎవరో కాదు మా వదిన, అంటే మీకు అక్క అవుతుంది అని చెప్పనేసరికి సరే అక్క అని చెప్పనేసరికి ఇంకా రాజును కూర్చోబెట్టడంతో ఒక్కసారిగా సిద్ధార్థ్ షాక్ అయిపోతాడు. యా రాజ్ సార్ లేరు చనిపోయారు అన్నారు కదా, మరి ఈయన రాజే కదా, ఈయన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారు, మరి యామిని గారు అలా ఎందుకు చెప్పారు, నన్ను మోసం చేశారా అనుకుంటూ ఉంటాడు సిద్ధార్థ్ అయితే. మీటింగ్ పూర్తయిపోయిన తర్వాత సిద్ధార్థ్ కాస్త బయటికి వెళ్ళి యామినికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఏ ఏంటండి యామిని గారు మీరు ఇలా చెప్పారు, నన్నే ఎండీగా ఉంచుతారు అని చెప్పారు, వాళ్ళకి ఆప్షన్ లేదు అన్నారు, రాజ్ సార్ బ్రతికే ఉన్నారు కదా, ఆయన్ని తీసుకొచ్చి ఎండీ స్థానంలో కూర్చోపెట్టారు కదా అని చెప్పాను కానీ వాట్ ఏం మాట్లాడుతున్నావు సిద్ధార్థ్ అని కానీ అవును సార్ అవును మేడం అని చెప్పనేసరికి ఈలోపు కావ్య వచ్చి ఫోన్ లాక్కుంటుంది. ఏంటి యామిని, నా భర్తను నా నుంచి దూరం చేయడానికి ఈ రకంగా ప్లాన్ చేసావా, అందుకే ఇరవై నాలుగు గంటలు నా కళ్ళ ముందే ఉండేటట్టుగా చేసుకున్నాను, ఇప్పుడు ఆయన నన్ను ఏ క్షణంలో అయినా ప్రపోజ్ చేయొచ్చు, ఇప్పుడేం చేస్తావు, ఏం చేయలేవు, అర్థమవుతుందా అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది యామిని, ఇటు సిద్ధార్థ్ కూడా.
కావ్య మేడంని చాలా తక్కువ అంచనా వేశాను, అస్సలు తక్కువ అంచనా వేయకూడదు అని అనుకుంటాడు సిద్ధార్థ్ అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.